Hey guys, welcome back to one more short video. నేను ఇక్కడ శారీకి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయించుకున్నానో చూపిస్తున్నాను. And it cost me around 500 అనమాట, విత్ లైనింగ్తో వచ్చి. సో శారీ ఓవరాల్గా కలంకారీ ప్రింట్ లాగా వచ్చిందనమాట. వైట్ కలర్ మీద మొత్తం ప్రింటే వచ్చింది. అలాగే మెంతి కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ అలానే వచ్చింది కదా. నేనైతే బోట్ నెక్ పెట్టి వెనకాల హుక్స్ పెట్టించుకున్నాను. నాకు ఈ మధ్య అదే కంఫర్ట్గా ఉన్నట్లు అనిపిస్తుంది. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. బట్ కాస్టే కొంచెం ఎక్కువ అనిపించింది. శారీ ఎలా ఉంది అండ్ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ శారీ ఏంటంటే అమ్మకి కొన్ని శారీస్ తెచ్చారు వదిన అండ్ డాడీ వాళ్ళు బ్యాంగిల్స్ కొన్నప్పుడు. సో వాటిల్లో ఒకటి అమ్మ ఈ చీర బాగుంది అంటే నాకు ఇచ్చేసింది అనమాట. అమ్మ ప్రేమ అంతే కదండి, మనం ఏమన్నా అడిగితే వాళ్ళు ఇవ్వకుండా ఉంటారా? అట్లుంటుంది మరి అమ్మ ప్రేమ. నిజంగా అమ్మ ప్రేమ నాన్న ప్రేమ ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? మనం పేరెంట్స్ అయినప్పుడే వాళ్ళ విలువ తెలుస్తుందండి. Please do like, share and subscribe to our channel. Bye bye, thank you for watching.